దేశంలో సైబర్ దొంగలు అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు ఏందో తెలుసా? రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. మొత్తం దేశంలో ఉన్న సైబర్ నేరగాళ్లలో 80% మంది ఈ నాలుగు రాష్ట్రాలలోనే ఉన్నారు. అట్లనే అత్యధికంగా ఈ సైబర్ నేరాలలో నష్టపోతున్న రాష్ట్రాలు ఏందో తెలుసా? ఫస్ట్ ప్లేస్లో karnataka, bengaluru ఉంటే ఆ తర్వాత ప్లేసుల్లో మహారాష్ట్ర, tamilnadu, ap ఉన్నాయి. అంటే 4 సదరన్ స్టేట్స్ ఉన్నాయి. దేశంలో జరుగుతున్న మొత్తం సైబర్ నేరాల్లో 80% ఈ 4 ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళే చేస్తున్నారు. అత్యధికంగా మోసపోతున్న వాళ్ళలో 80% మంది దక్షిణాది రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. ఇవేమీ కాకి లెక్కలు కాదు, ఐఐటి కాన్పూర్ రీసెర్చ్ సెంటర్ ఇచ్చిన రిపోర్ట్లో ఉన్న వాస్తవాలు. ఉత్తర భారతదేశంతో పోలిస్తే దక్షిణ భారతదేశం అభివృద్ధి బాటలో కొంచెం ముందుంది. ఉత్తర భారతదేశంతో పోలిస్తే దక్షిణ భారతదేశంలో యువతకి ఉపాధి అవకాశాలు ఎక్కువ, ఉత్తర భారతదేశంలో యువతకి ఉపాధి అవకాశాలు తక్కువ. మనిషి సరాసరి సంపాదన పర్ క్యాపిటల్ ఇన్కమ్ దక్షిణాది రాష్ట్రాల్లో విపరీతంగా ఉంది. అందుకే ఈ సంపన్న ప్రాంతాల మీద ఆ సైబర్ దొంగల కన్నుబడింది. ఇండియన్ IT క్యాపిటల్గా పేరు పొందిన bengaluruలో ఒక సంవత్సరంలో 17,000కు పైగా సైబర్ క్రైమ్ కేసులు నమోదైనాయి. ఆల్మోస్ట్ 17,000 మందికి పైగా సొమ్ము ఈ సైబర్ దొంగల పాలైంది. నెక్స్ట్ ప్లేస్లో hyderabad ఉంది. hyderabadలో ఒక సంవత్సరంలో 4,500 కేసులు సైబర్ క్రైమ్ కేసులు నమోదైనాయి. ఈ అందరి సొమ్ము ఈ సైబర్ నేరగాళ్ల చేతుల్లోకే పోయింది. ఈ మొత్తం కేసుల వెనుకున్నది మనం పైన చెప్పుకున్న 4 ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్న సైబర్ ముఠాలే. ఆ పైన చెప్పిన 4 రాష్ట్రాల్లోనూ అత్యధిక నేరాలు చేస్తున్నది జార్ఖండ్ అండ్ ఉత్తరప్రదేశ్ వాసులే. దేశం మొత్తం మీద ఉన్న సైబర్ నేరగాళ్లలో ఒక్క ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లాలోనే 12% మంది ఉన్నారంట. రామరాజ్యంగా చెప్పుకునే ఉత్తరప్రదేశ్లో ఇది పరిస్థితి. నెక్స్ట్ మేము రాజపుత్రులం, వీరులం, శూరులం అని చెప్పుకునే రాజస్థాన్. ఈ రాజస్థాన్లోని భరత్పూర్ జిల్లా నుంచి దేశం మొత్తంలో ఉన్న సైబర్ నేరగాల్లో 18% ఈ ఒక్క జిల్లా నుంచే ఉన్నారు. జార్ఖండ్ నుంచి ఆల్మోస్ట్ 20% వరకు సైబర్ నేరగాళ్ళు ఉన్నా అవి జార్ఖండ్లోని వేరువేరు జిల్లాల్లోకి స్ప్రెడ్ అయి ఉన్నాయి. అంతా ఒక జిల్లా నుంచి లేరు అక్కడ పాపం. 80 ఏళ్ల స్వతంత్ర భారతంలో కుల రాజకీయాలు, మత రాజకీయాలతో భ్రష్టు పట్టిన ఆ రాష్ట్రాల్లో ఇప్పటికీ సరైన అక్షరాస్యత లేదు. ఇప్పటికీ కరెంటు లేని గ్రామాలు ఉన్నాయి, ఇప్పటికీ ఇంటర్నెట్ సౌకర్యం లేని గ్రామాలు ఉన్నాయి, ఇప్పటికీ టెలిఫోన్ సౌకర్యం లేని గ్రామాలు ఉన్నాయి, ఇప్పటికీ మొబైల్ సిగ్నల్స్ లేని గ్రామాలు ఉన్నాయి. ప్రజలకి ఉపాధి కల్పన లేదు. అందుకే ఇబ్బడి ముబ్బడిగా ఆ రాష్ట్రాల నుంచి కార్మికులు దక్షిణాది రాష్ట్రాలకు వలస వస్తుంటారు. మిగిలిన యువత ఇగో ఇట్లా సైబర్ దొంగల కింద మారుతుంటారు. ఈ సైబర్ దొంగల్లో కూడా మొత్తం 90% మంది 20 ఏళ్ల లోపున్న యువకులే. ఈ కుల మత రాజకీయాలకి కొంత దూరంగా ఉంటూ కాస్త అభివృద్ధి బాటను నడుస్తున్న దక్షిణాది రాష్ట్రాల మీద ఇప్పుడు ఇలా కన్నుబడింది. ఈ వాస్తవాలన్నింటినీ తెలుసుకోకుండా మనం కూడా ప్రగతి మార్గాన్ని వదిలేసి వాళ్ళ బాటలో ప్రయాణించడానికి సిద్ధమవుతున్నాం.